హలో
ఉల్లిగడ్డలు నాకే అయిపోతాయా అందరికి అయిపోతాయా నాకు అర్థం కాదు.
హాయ్ ఉమా గారు,
హాయ్ అండి,
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నా ప్రస్తుతానికి.
నాన్న, టేస్ట్ చేసిన.
హాయ్ హాయ్ ఉమక్క,
హాయ్ ఉమా గారు.
హాయ్ ఉమా గారు, హాయ్ ఉమా వదిన,
ఇంకా
ఉమా తల్లి.
ఇంకా
ఇవి రెండు కొమ్ములు, ఇది ర్యాబిట్. బాయ్.
హలో అండి, అందరికీ నమస్కారం.
నేను కష్టపడి టైల్స్ చేసా.
ఏం చేయలే, ఖరాబ్ చేసిన కష్టపడి.
రజనీకాంత్.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము చాలా చాలా బాగున్నాము. మీరు కూడా మంచిగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలా మాట్లాడితే కొడతారేమో నన్ను ఇంటికి
తిడతారు, కొట్టలేవారు కానీ తిడతారు బాబాయ్.
వచ్చి కొడతారు. ఓకే, ఈరోజు అయితే మేము ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయింది. అయిపోయేసరికి చాలా లేట్ అయింది.
బాగాలేదు,
బాగాలేదా? లేదు లేదు, బాగానే ఉంటుంది మా లోపల. అగో చెప్పాను కదా, పైన అట్లా ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి వంట వండుతున్నావు, ఉల్లిగడ్డలు లోపల ఎట్టుంటే బయట ఉంటే ఎటువంటి తెలియదు నీకు?
తెలియదండి, తెలుసుకోవాలి.
తెలుసుకో. ఇప్పుడైతే ఇంకా వంట స్టార్ట్ చేసేసినాము. యాక్చువల్గా మా ఉమ్మ చెయ్యను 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 అనుకుంటే చేస్తుంది. లంచ్ లేదు లంచ్ లేదు అనుకుంటే లంచ్ చేస్తుంది.
పూరి చేయననుకునే పూరి చేసింది.
అదే అంటున్నాను,
చేయకపోతే వీళ్ళందరూ మొహాలు ఎట్ట పెడతారంటే
మాడు మొహాలు పెట్టింది.
వాళ్ళ ఫీలింగ్, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్.
నేనేమేమో కానీ మా దీవెనమ్మ మాత్రం ఇంకా అసలు ఇక మొహాన ఎట్లా మొహం ఫేస్ ఇక అసలు మాట్లాడదు వాళ్ళ అమ్మతో, ఇక మొహం మాడిపోయిద్ది.
తినను.
ఇంక ఇప్పుడైతే నేను హెడ్ తీసుకొచ్చా, కాకపోతే ఇప్పుడు కొద్దిగా వండుతున్నాము, ఎక్కువ వండట్లేదు. దాచిపెట్టుకుంది ఉమా.
ఆల్రెడీ పన్నీర్ బిర్యానీ చేయాలంట దీవెనకి, అది చేస్తున్నా తలకాయ కూర తీసుకొచ్చారు కిలో, అదంతా తినలేము.
ఎస్,
రేపు మండే, మళ్ళీ మండే ఎవరు తినరు
రేపు మండే మళ్ళీ సౌండ్ చేయగలరు.
కాబట్టి కొంచెం పక్కన పెట్టా. క్లీన్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు కర్రీ చేయాలి. ఫాస్ట్ కర్రీ తాలింపు వేసేసి నెక్స్ట్ బిర్యానీకి రెడీ చేస్తాను. బిర్యానీ పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఈజీనే అయిపోతుంది. ఈరోజు ఫ్రైడ్ ఆనియన్స్ చేయట్లే. ఈ ఉల్లిపాయలు
చేయకుండా ఏం కాదు అది. ఈ బిర్యానీ ఫ్రైడ్ రైస్ చేయాలని ఏం లేదు.
అసలైతే యాక్చువల్గా పొద్దున పూరి చేసిన కాడ ఉంచుదాం అనుకున్నా.
ఇప్పుడు చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని డౌట్ డౌట్ డౌట్తో చేస్తుంది.
ఊరెళ్ళి వచ్చి అరకులో తినేసరికి భోజనాలు అందరికీ
నోట్ చప్పబడిపోయింది.
నాన్ వెజ్ తినలే కదా, మన వెజ్జే.
చీకులు తిన్నా, ఒక్కరోజు తిన్నా నేను ఫ్రైడే.
కబాబ్స్. దాన్ని కూడా తుడుస్తున్నావు రోజుగా?
తోడు అమ్మ, ఇవి ఏం ఫిల్టర్ అనుకున్నావు అమ్మ, దాని మీద అది కప్పినావు అంటుంది దీవెన. నువ్వు దేని మీదైనా కప్పుతావు, స్టవ్ మీద కప్పుతావు, ఫిల్టర్ మీద కప్పుతావు, ఫ్రిడ్జ్ మీద కప్పుతావు.
నేను
వచ్చింది ఇక.
నువ్వు ఏమో చెప్పాలనుకున్నా మర్చిపోయింది.
కాదు నాన్న, ఇలాంటి నాకు ఒక బాటిల్ ఉంది కదా, సేమ్ బ్లాక్ కలర్ది.
ఉంది.
అమ్మమ్మ ఇట్లా తీద్దామని చూస్తుంది. చూడు, ఇగో బాటిల్స్ కడుపుతుంది స్కూల్కి వెళ్ళేటప్పుడు. బాటిల్ లోపల కడుపుదాం అనుకుంది, ఇట్లా చూస్తుంది, పీకుతుంది పీకుతుంది ఇట్లా.
ఒక్కరోజు అమ్మమ్మ స్కూల్ పంపిస్తేనే అమ్మమ్మ మంచిగా చూసుకుని.
నేను బ్రష్ చేసుకొని వస్తుంటే ఏం పీకుతున్నా అమ్మమ్మ అంటే బాటిల్ రావట్లే అన్నది.
ఏం మీకు
ఇది ఇట్లా ఎత్తాలని చెప్పిన.
వాళ్ళకి తెలియదు కదా మరి అమ్మమ్మకి, వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళు అలాంటి బాటిల్ ఏమైనా వాడేదా? అప్పుడు లేవు లేవు అవి.
కడాయి బయట ఉంది, కుక్కరు బయట ఉంది, అందుకే నేను ఈరోజు కడాయిలో చేస్తున్నాను కర్రీ.
కానీ మేము అటు పెట్టాలనుకున్న వాటర్ ఫిల్టరు ఒక్క టైంకి వెంటనే ఇటు వచ్చేసింది. వితిన్ 5 మినిట్స్లో డెసిషన్ చేంజ్ చేసుకుని ఎప్పటి నుంచో పెట్టాలి పెట్టాలని ఎన్ని సంవత్సరాల నుంచో పెడితే అటే పెట్టాలనుకున్నాము, కానీ ఒక 5 మినిట్స్ ఇటు వచ్చేసింది.
ఎందుకని దూరం అయింది ఇట్లా.
దూరం ఒకటి అయిద్దాను, పైప్స్ ఏమైనా ఉంటే మళ్ళీ అబ్బాయి మళ్ళీ అతను అన్నాడు, ఒకవేళ మనం హోల్స్ పెడతాం కదా ఫిట్ చేయడానికి హ్యాంగింగ్కి, మన అడ్డంగా వచ్చినాయా నిలువుగా వచ్చినా తెలియదు కదా సార్, మరి ఒకవేళ మళ్ళీ పైపులు ఉంటే ఇబ్బంది అవుద్ది అన్నాడు. సర్లే ఇంకెందుకులే, సర్లే ఇటు కూడా ఉంటే పిల్లలు కూడా దగ్గర ఉంటుంది ఇక్కడ అందడానికి. మళ్ళీ అవేంటంటే అక్కడ ట్యాప్ మీద వాటర్ పడతా ఉంటాయి, ఒకవేళ అంత మళ్ళీ అంత సిలుం పడుతుంది కదా, ఇంకా దొరుకుతూనే ఉంటుంది. ఇక ఏముంది మా దాంట్లో.
అలవాటు అంతే, ఏముండదు.
నాకు ఇంకా ఈ వాటర్ అలవాటు అవ్వలే,
మీ ముక్కులు మీ నోరు అసలు డిఫరెంట్ అసలు ప్రపంచంలో.
బాగా పనిచేస్తాయి నిజంగా. నాకు ఒకసారి అనిపిస్తుంది ఎందుకు నాకు ఇంత మరీ ముక్కు మరీ అంతగానంగా పనిచేస్తుంది, ఏ ఎక్కడ స్మెల్ ఉన్నా ఎమ్మటి వస్తుంది, మళ్ళీ టేస్ట్ కూడా ఎమ్మటి తెలిసిపోతుంది, మంచిగా ఉందా లేదా, లేకపోతే ఎలా ఉంది, అన్నీ వాటర్ టేస్ట్ కావాలి, అది కావాలి, ఇది కావాలి, అన్నీ ఎందుకు వస్తాయి నాకు అనిపిస్తుంది ఒక్కోసారి. అందరు బాగానే ఉంటారు, ఏది పడితే అది తింటారు, ఏది పడితే తాగుతారు అనిపిస్తుంది.
ముక్కు పెద్దగా ఉండడం వల్ల. అవును,
మరి నోరు పెద్దగా ఉంటుంది కదా మరి తాగితే తింటే.
నా నోరు పెద్దగా నేను ఎక్కువ తింటానని మీ ఉద్దేశం.
ఎస్,
మీ నోరు చిన్నగా ఉండి మీకు అసలు తిండే తిండే
నేను తిండి గురించి ఎక్కువ తింటా తక్కువ తింటా అని చెప్తానే నేను ఇక్కడ. ఆ స్మెల్లు కానీ ఆ టేస్ట్లు కానీ నాకే ఎందుకు వస్తాయి?
నన్ను అన్నారు మీరు, అది టాపిక్ అక్కడ వరకు అయిపోయింది అంతే.
అవును, నేను అంటేనే నోరు పెద్దదే కదా నీది. అంటే ఇంత పడుతుంది నోట్లో.
అంతా తింటున్నా నేను, మీరు అసలు తినరా?
నువ్వు ఎంత తింటావని గురించి నేను మాట్లాడట్లే ఇక్కడ.
ఆ అని అంటే
నోరు నువ్వే పెద్దదా కాదా అది చెప్పినా నేను. నువ్వేమన్నా నా ముక్కు పెద్ద అన్నావు మరి.
అన్నా నేను అన్నా అని ఒప్పుకుంటానుగా, అందుకే వాసన వస్తుంది.
మరి నేను కూడా అన్నా, మరి నేను కూడా అదేగా చెప్పేది ఇందా నుంచి, నీ నోరు పెద్దదే కదా అంటూనే ఉన్నా.
ఇప్పుడు గొడవ పెట్టుకోవాలా?
ఎస్, ఏముంది దీంట్లో గొడవ? నిజాలేగా చెప్పింది.
సగం గొడవలు ఎందుకు కావంటే మా ఇద్దరికి ఓపిక ఉండదు. మేము
మరి ముఖ్యంగా నీకు,
మా ఆయనకు ఉంటుంది కొంచెం ఏదన్నా, కానీ
నాకు కూడా ఉండదు ఇట్లా డిస్కషన్ పెడితే చిరాకు పడుతుంది.
నాకు భయం అయింది ముందు.
ఇంతెందుకు చందు నేను కూడా గొడవ పడితే పడతానే ఉంటాం కదా ఎప్పుడు, ఏదో ఒకటి అనుకుంటామో లేకపోతే ఎక్కడో ఒక డిస్కషన్ జరుగుతుంది. మాకు ఇప్పుడు కాదు, పెళ్ళి మీ బ్యాచిలర్స్ ఉన్నప్పటి నుంచి కూడా
మీకు ఇప్పుడు కాదు పెళ్ళి, మీరిద్దరు
మాకు పెళ్ళినప్పుడు బ్యాచిలర్స్ ఉండేప్పుడు, మనకి మేము బ్యాచిలర్స్గా ఉన్నప్పుడు అని చెప్తున్నా కదా.
అబ్బా అదే
ఇద్దరికి పెళ్ళిళ్ళు అవ్వ నుంచి కూడా బ్యాచిలర్స్ ఉన్నప్పటి నుంచి కూడా నాకైతే ఏదైనా డిస్కషన్స్ అదే ఎందుకులే అది అయిపోయింది వదిలే.
గొడవ.
చందన్నేమో అసలు వదలరాడు. వాడికి అది క్లారిటీ కావాలి, ఎందుకు ఇట్లా అయింది, ఎందుకు ఇట్లా జరిగింది. నాకేమో అంత ఊపుకుంటూ పోయి చిరాకు పుట్టేది. ఇప్పుడు నేను వదలట్లేదు.
మళ్ళీ పన్నీర్ ఎందుకు చేస్తున్నారు?
అప్పుడు కూడా మీరే కదా వదలట్లేదు.
మరి పన్నీర్ ఎందుకు చేస్తున్నారు?
ఏమో ఎందుకు చేస్తుందో ఏమో, కావాలంట.
ఎందుకు?
నువ్వే కదా బిర్యానీ అన్నావు, బియ్యం నానబెట్టా కడిగి.
నేను వద్దని చెప్పాను కదా మమ్మీ. ఇప్పుడు
కొత్తిమీర డబ్బా తీసుకురా, ఫ్రిడ్జ్లో ఉంది పింక్ది పెద్దది. కొద్దిగా పసుపు. తలకాయ కూరలో చింతపండు రసం కూడా వేస్తారా? వేస్తారంట కొంతమంది. నేనైతే ఎప్పుడు వేయలేదు, ట్రై కూడా చేయలేదు. ఇప్పుడే నూరే కాబట్టి కొంచెం తక్కువనే వేస్తున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్. మా ఆయన ఇన్నర్ ఫీలింగ్ అది తక్కువ. మీకు ఇష్టమైన అల్లం ఫ్లేవర్?
మరి ఎక్కువ అంటే నాకు నచ్చదు.
అట్లయితేనే వైఫ్ అండ్ హస్బెండ్ అవుతారు.
అవును.
ఆపోజిట్ ఉంటేనే నాకు ఇష్టం. నాకు స్వీట్స్ అస్సలు ఇష్టం ఉండదు, మా ఆయనకు బాగా ఇష్టం. నాకు స్పైసీ ఇష్టం, మా ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు. మా ఆయనకు బయట తిరగడం ఇష్టం, నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు ఇంట్లో ఉండడం ఇష్టం, మా ఆయనకి ఎక్కువ ఇష్టం ఉండదు.
రాజు
అంతేనా? నాకు మగపిల్లలు ఇష్టం, మా ఆయనకి ఆడపిల్లలు ఇష్టం. అన్నిట్లో ఆపోజిటేనా?
ఎస్.
అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసిన తర్వాత తలకాయ ఒకసారి కలుపుకొని ఇంతలా ఉన్నాయండి ముక్కలు.
తలకాయ కయ్యి చిన్నగా చేస్తే అంత గుజ్జు గుజ్జు అవుతుంది మా.
ఇది ఎప్పుడు ఉడకాలి దీంట్లో?
ఏమంటే ఉడుకుతుంది.
కడాయి కూడా లేదు, అది కూడా లేదు కుక్కరు.
ఓ కుక్కర్ లేదు కదా, కుక్కర్ ఎందుకు లేదు?
నైట్ రైస్ పెట్టా కదా బయట వేసి, ఇంక రాలే అమ్మ. ఇంకోటి తీసుకోవాలి అబ్బా, తీసుకోవాల్సింది మొన్న ఫిల్టర్తో పాటు ఒక కుక్కరు.
ఇప్పుడు కూడా ఉందనుకుంటా, ఇంకా దీపావళి వరకు ఉంటుంది.
అవునా, చూద్దాం అయితే. మధ్యాహ్నం అయిపోయింది, ఈవినింగ్. ఇది మూత పెట్టేసి కదా గిన్నెలో వాటర్ తీసేసుకొని
వాటర్ ఎప్పుడు వస్తుంది?
ఇప్పుడు వేద్దాం ఉప్పు కారం వేద్దాం. ఆల్రెడీ పన్నీర్ చేస్తున్నా, మ్యారినేట్ చేసి పెట్టాను. అక్కడ రైస్ ఉడుకుతుంది, వైట్ రైస్ అయితే ఉంది.
నాన్ వెజ్ దాంట్లో వెజ్ చూపిస్తే ఏంది కానీ వెజ్ దాంట్లో నాన్ వెజ్ చూపించకూడదు.
ఇవన్నీ వ్లాగ్సే కదా.
మామూలుగా మాకేం లేదు ఆ ఫీలింగ్. నాన్ వెజ్ దాంట్లో వెజ్ వచ్చినా మేమేం పట్టించుకోం.
ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, ఓన్లీ పచ్చి ధనియాల పొడి, ఇందులో మసాలాలు ఏం లేవు. కుక్కర్లో అయితే ఈ టైంకి అయిపోయేది కర్రీ కూడా మ్యాక్సిమం. కిచెన్లో గంటలు గంటలు నిలబడతాం కానీ తెలియదు కదా. అంత పని అంతా అయిపోయిన తర్వాత కూర్చుంటా పడుకుని చూడండి, అప్పుడు లాగుతాయి కాళ్ళు. ఉప్పు కారం వేసేసాను. కొంచెం ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచేసిన తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేయాలి. ఇది గిన్నె కాబట్టి ఇంకొంచెం ఎక్కువనే వేయాలి కడాయిలో గిన్నెలో చేస్తే. ప్రెషర్ కుక్కర్ అయితే కొంచెం ముక్కలు మునిగేంత వరకు సరిపోతుంది. ఒక 7 to 8 whistles వస్తాయి. లెమన్ ఇద్దరికి ఇచ్చారా?
నాన్నగారు తింటాడా? తిండి.
మీరు తినేసేయండి. మా వారైతే టేస్ట్ చేస్తున్నారు ఇప్పుడు. కలిపి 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 ఉప్పు కారం మసాలా బాగానే ఉంది, ఏముండదు మీకు తక్కువ.
సాల్ట్ కొంచెం తక్కువ ఉంది,
వేడి వేడిది కదా అట్లుంటుంది.
చాలా బాగుంది.
అయినా మీకు సాల్ట్ వద్దంటారు.
కొంచెం కావాలి.
ఓకే అండి, thank you so much, bye.
Thank you.